ఈసారి మనకు వేసవి ఎండలు అంతగా అనిపించవు. ఎందుకంటే ఎన్నికల వేడి ముందు వేసవి అంతగా అనిపించదు. ఎన్నికల వేడి ఇప్పటికే మంటలు రేపుతోంది. కాగా అసలైన ప్రచార యుద్ధం ప్రారంభమైంది. ఇప్పటి వరకు సభలకే పరిమితమైన పార్టీలు ఇక నుంచి 24 గంటలు ప్రజాక్షేత్రంలోనే ఉండనున్నాయి. ప్రధాన పార్టీలు ప్రజాక్షేత్రంలోకి ఎలా వెళ్లనున్నాయో చూద్దాం. tdp ప్రజాగళం పేరుతో chandrababu పర్యటిస్తున్నారు. ఎక్కడకు వెళ్లినా ప్రజాక్షేత్రంలో chandrababu కు అనూహ్య స్పందన వస్తోంది. కుప్పంలో జరుగుతున్న సదస్సుకు విశేష స్పందన లభించింది. మరోపక్క లోకేష్ యువగళం యాత్రతో పూర్తి పరిపక్వత చెందారు. గతంలో లోకేష్ స్పీచ్పై ఉన్న ఆరోపణలు కనుమరుగయ్యాయి. ప్రతిష్టాత్మకమైన మంగళగిరిలో తన ప్రచారాన్ని ముమ్మరం చేశారు. అపార్ట్మెంట్లకు వెళ్లి సభలు నిర్వహించడం విశేషం. అంతేకాదు, అధికార పార్టీ వైసీపీ నుంచి ఎదురవుతున్న అడ్డంకులను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇందుకు ఉదాహరణే అడుగడుగునా లోకేష్ కాన్వాయ్ల తనిఖీ. ఇక janasena విషయానికి వస్తే ఈ నెల 30వ తేదీ నుంచి పిఠాపురం నుంచే పవన్ ఎన్నికల శంఖారావం పూరిస్తారు. పిఠాపురం కేంద్రంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల ప్రచారానికి వెళతానని, అందుకు అనుగుణంగానే పర్యటన షెడ్యూల్స్ రూపొందించాలని స్పష్టం చేశారు. 3 విడతలుగా ప్రచారం చేయాలని నిర్ణయించారు. ప్రతి విడతలో janasena పోటీ చేసే నియోజకవర్గాలకు వెళ్లేలా షెడ్యూల్ ఉంటుందని స్పష్టం చేశారు. పిఠాపురం వెళ్లిన తొలి రోజు శక్తిపీఠమైన పురూహూతిక అమ్మవారి దర్శనం, అక్కడ varahi వాహనానికి పూజలు చేయిస్తారు. అనంతరం దత్తపీఠాన్ని దర్శిస్తారు. ఈ క్రమంలో పార్టీ నాయకులతో అంతర్గత సమావేశాలు నిర్వహిస్తారు. కూటమి భాగస్వాములైన tdp, bjp నాయకులతో భేటీలకు ఏర్పాట్లు చేస్తున్నారు. ఉగాది వేడుకలను పిఠాపురంలోనే Pavan Kalyan నిర్వహించనున్నారు. ఇక వైసీపీ 21 రోజుల పాటు బస్సు యాత్రకు బుధవారం నుంచి శ్రీకారం చుట్టింది. ముందుగా ఇడుపులపాయ నుంచి ప్రారంభమైంది. ఇలా ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు 21 రోజులు jagan బస్సు యాత్ర జరుగుతుంది. ఇక bjp విషయానికొస్తే మంగళవారం జరిగిన పదాధికారుల సమావేశంలో కీలక నిర్ణయాలు తీసుకున్నారు. సీట్ల కేటాయింపుల్లో ఇంకా కొలిక్కి వచ్చినట్లు కనిపించడం లేదు. మొత్తంగా చూస్తే 2-3 రోజుల్లో bjp కూడా ప్రజాక్షేత్రంలో అడుగుపెట్టనుంది. పొత్తుల్లో భాగంగా బీజేపీకి వచ్చిన సీట్లను గెలుచుకుని ఏపీలో పాగా వెయ్యాలని మంచి పట్టుదలగా ఉంది. ఇందుకు bjp అగ్రనాయకులు అమిత్ షా, నడ్డా, మరోసారి modi కూడా ప్రచారానికి వచ్చే అవకాశాలున్నాయి.